హాయ్ అండి, welcome to Prathap workshop. మీకు చెప్పాను కదా, ఇవన్నీ తయారైన తర్వాత మీకు ఒకటి ఒకటి వీడియో పెడతానని. ఇది మొత్తం ఇమిటేషన్ అండి. అంటే గోల్డ్లో ఏమైతే డిజైన్ యాజ్ it ఈజ్గా వస్తాయో ఆ డిజైన్స్ అన్ని నేను కాపర్లో చేశాను. దానికి వాడే స్టోన్స్ కూడా మొత్తం గోల్డ్లో వాడేటివేనండి. ఎక్కడే కానీ కాంప్రమైజ్ లేకుండా స్టోన్స్ కానీ పూసలు కానీ దానికి వాడే మెటీరియల్స్ కానీ కాపర్ కూడా ప్యూర్ కాపర్ తీసుకున్నాను నేను. మీకు లుక్ ఎక్కడే కానీ డ్యామేజ్ అవ్వదు. గోల్డ్ ఇది పక్క పక్కన పెడితే కనుక్కోవడం అనేది అంత ఈజీ కాదు. అంత యాజ్ it ఈజ్గా వచ్చేటట్టుగా చూసుకున్నాను. ఇవి ఇంకా ఇంకా పాలిష్ వేయలేదు. మనం మైక్రో పాలిష్ ప్రీమియం క్వాలిటీ పంపిస్తాం అనమాట. ఇది మొత్తం తయారైన తర్వాత మీకు మొత్తం గోల్డ్ పాలిషింగ్ అంతా అయిపోయిన తర్వాత, ఫినిషింగ్ అయిన తర్వాత మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు ఇంకా ఇవి మేకింగ్ ప్రాసెస్లో ఉన్నాయి. స్టోన్స్ అన్ని బిగించేస్తుంది మొత్తం A to Z. ఇది ఇంకా ప్రాసెస్ అనమాట. ఇంకంతా మొత్తం అన్నీ తయారైపోయిన తర్వాత మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
సౌండ్.